నివేదికని బహిర్గతం చేయాలి.
ఫస్ట్.
ఫస్ట్ ఏమేం జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడ ఎవరిది తప్పు, వైసీపీ వాళ్ళ తప్పేంటి, తెలుగుదేశం వాళ్ళ తప్పేంటి, అట్లా పార్టీల పేరుతో ఇచ్చారా లేకపోతే జస్ట్ ఒక క్యాజువల్గా ఇచ్చారా, ఇది తేలాలి.
హ్మ్. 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 హ్మ్.
అది తేలితే కానీ స్పష్టత రాదు.
సిట్ వల్ల ఇది బయటపడిందా ఒక రకంగా ఈ వీడియో?
అదే నాకు అర్థం కాలేదు. సిట్ అయితే కనుక మొన్ననే బయటకు వచ్చి ఉండాలి, ఏది నాలుగు రోజుల క్రితమే.
హ్మ్. అంటే హ్మ్.
ఇది నిన్న తెలుగుదేశం వాళ్ళు బయట పెట్టారు. అంటే సిట్టు సంపాదించకపోతే వీళ్ళు సంపాదించి బయట పెట్టారా, బ్రహ్మారెడ్డి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మేనేజ్ చేసి ఆ వీడియో తెప్పించుకుని చేశాడా, లేదు సిట్టు ఇచ్చినటువంటిది వీళ్ళకి సహకరించింది అంటే సిట్టు కూడా jagan కి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి ఆ టైంలో ఈ అందులో ఎవరికన్నా కోపం వచ్చి వీళ్ళు ఇట్లా కొలైడ్ అయిపోతున్నది సిట్టు కూడా అన్న ఉద్దేశంతో ఆ వీడియో బయటికి లీక్ చేశారా?
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అది బయటకు వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి కాబట్టి అది సిట్టా లేకపోతే ఏంటి అనేది క్లారిటీ కావాలి.
హ్మ్. ఎంత ఆవేశపడిన పిన్నెల్లి గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఓటమి భయంతో చేశారా? ఒక బాధ్యతగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఎందుకు తప్పారు? బాధ్యత తప్పారు?
అంటే అక్కడ గెలుపు అనేటువంటి దానికోసం చేసినటువంటి అరాచకం అయి ఉంటుంది కదా.
హ్మ్.
ఓటమి భయం అనే కాన్సెప్ట్ కంటే గెలవడం అన్నటువంటి దానికోసం ఎక్కడ తమకి ఓట్లు వస్తాయో అక్కడుంచి రాని చోట్ల గొడవలకి సృష్టించడం.
అంటే వైసీపీ ఎమ్మెల్యేలు ఎందుకు ఆవేశపడుతున్నారు అనేది. ఒక తెనాలిలో ఆహ్, శివకుమార్ ఆహ్, ఒక వ్యక్తి మీద దాడి చేయడం ఆ ఘటన చూసినా, ఇక్కడ ఏకంగా ఈవీఎంని నేలనేసి కొట్టిన ఘటన చూసినా, ఇద్దరు ఎమ్మెల్యేలే. అధికార పార్టీ ఎమ్మెల్యేలు చాలా బాధ్యతగా ఉండాలి. కింది స్థాయిలో ఏమైనా గొడవలు పడుతుంటే సర్ది చెప్పాల్సింది. వీళ్ళే ఈ ఈ తరహా దాడులు చేయడం.
ప్రొవోకేటివ్ ఇష్యూ ఉంటుంది అక్కడైనా ఎక్కడైనా సరే. అవతల వాళ్ళు రెచ్చగొడతారు, రెచ్చిపోకూడదు, కానీ రెచ్చిపోయారు అధికార పక్షం, అంతే కదా.
హ్మ్. హ్మ్. అదే అంటున్నాను ఇక్కడ. ఎమ్మెల్యే కదా! మన మామూలు వ్యక్తులంటే అనుకోవచ్చు. అంటే రెస్పాన్స్.